కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలు ఆర్థిక బలోపేతం అవడానికి ప్రవేశపెట్టిన లోక్ కళ్యాణ్ మేళ పథకాన్ని సద్వినియోగపరుచుకోవాలని పెనమలూరు శాసనసభ్యులు బోడె ప్రసాద్ అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్పేది, ప్రతి ఇంటిలో కూడా ఒక వ్యాపారవేత్త బయటికి వచ్చి వ్యాపారాలు చేసి ఆర్థికంగా మీ కుటుంబాలు బలోపేతం కావాలి అనేది ఆయన కోరిక. ఇంకొక మాట కూడా చెప్తూ ఉంటారు, ఈరోజు బ్యాంకర్స్ ఏదైతే మీకు డ్వాక్రా లోన్లు ఇస్తూ ఉన్నారో ఆ లోన్లు కూడా ఎక్కువ శాతం రీపేమెంట్ చేయగలిగింది ఓన్లీ వన్ డ్వాక్రా గ్రూప్స్. రకరకాలుగా వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు, బ్యాంకులను ముంచేవాళ్ళు ఉన్నారు, కానీ వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళలకి లోన్లు ఇస్తే తొంభై తొమ్మిది శాతం రికవరీ రేట్ ఉన్నది ఓన్లీ డ్వాక్రా లోన్లు. అంటే ఇది మహిళల విజయం కాదా అని చెప్పి ఒకసారి అడుగుతా ఉన్నా. పిఎం స్వానిధిలో భాగంగా కళ్యాణ్ మేళా అనేది ఈ కార్యక్రమం పేరు. ఇందాక మన వాళ్ళు చెప్పారు, మొదటిసారి రోడ్ సైడ్ హాకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు లోన్ ఇస్తారు. సక్రమంగా చెల్లించేస్తే రెండోసారి ఇరవై ఐదు వేలు, యాభై వేలు అట్లా ఎప్పటికప్పుడు మీ మీద ఒక నమ్మకం కుదిరితే బ్యాంకరు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా మీకు లోన్లు ఇవ్వటానికి మరి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మీ ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి. ఆదాయం పెరగాలి అంటే సంపాదన పెరగాలి, ఖర్చు తగ్గాలి. ఇప్పుడు మీ అందరితోటి కూడా మంచి సంబంధాలు కలిగి ఉంచి మీతో పాటు మన ఊరిని అభివృద్ధి చేసుకుని మీ అందరినీ కలుపుకొని కూడా మేము ఎప్పుడూ కూడా ఒక మంచి ఎమ్మెల్యే అని మీరు అందరూ అనుకునే విధంగా పనిచేయాలనేది నా కోరిక. ఇంకొకటి, దాదాపు చాలామంది ఎమ్మెల్యేలు పనిచేశారు, కానీ ఈ ఎమ్మెల్యే చేసినట్టు ఇంకా ఎవరు చేయలేరు, చేయకూడదు అనే మంచి పేరు మీరు అనుకోవాలి అనే ఉద్దేశంతో నేను కష్టపడి పనిచేస్తూ ఉన్నా, కష్టపడి తిరుగుతూ ఉన్నా. తప్పకుండా మీరందరూ బోడే ప్రసాద్ అనేవాడు మా ఫ్యామిలీ మెంబర్, బాగా కష్టపడి పనిచేస్తాడు, బాగా మంచి వ్యక్తి అనుకునే విధంగా అభివృద్ధి చేస్తాను.